ఓం పంచహస్తాయ నమః, ఓం పార్వతీనందనాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం సమస్తదేవతాయ నమః, ఓం విష్ణురూపాయ నమః, ఓం విశ్వేశ్వరాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం మూషికవాహనాయ నమః, ఓం మోదకప్రియాయ నమః, ఓం బుద్ధిరూపాయ నమః, ఓం గిరీశాయ నమః, ఓం గిరీశాయ నమః, ఓం అనఘాయ నమః, ఓం వల్లభాయ నమః, ఓం కైలాసవాసినే నమః, ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః, ఓం గం గణపతయే నమః. అక్షతాం ధారయామి,
పుష్పాంజలిం సమర్పయామి. సర్వమయాయ సర్వదేవ్యాయ
నమః.
సర్వరూపాయ
మహాగణాధిపాయ నమః. మహాప్రసాదాన్ని ధారయామి. మహాగణాధిపాయ నమః. మహాప్రసాదాన్ని ధారయామి.
పూజ జరగడం, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి గ్రెయిన్ మార్కెట్ అసోసియేషన్ అధ్యక్షుడు శంకరరామ్ గౌడ్ గారికి, మార్కెట్ కమిటీ అధ్యక్షుడు బాలరెడ్డి గారికి, వాళ్ళ పాలకవర్గ సభ్యులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గంజ్ అసోసియేషన్ సాహుకారులకు అందరూ కూడా పేరు పేరున, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి హిందూ బంధువులకు అందరికీ పేరు పేరున, పత్రికా సోదరులకు అందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు యావత్ భారతదేశమందు అంగరంగ వైభవంగా జరుపుకునేటువంటిది ఒక గొప్ప పండుగ అంటే వినాయకుడి పండుగ. ఏ మంచి కార్యక్రమం చేసినా, ఏ మంచి పని మొదలుపెట్టినా గణపతి పూజతోనే మనం స్టార్ట్ చేయడం. ఈరోజు అదే పండుగ గంజ్ అసోసియేషన్లో జరుపుకోవడం తాండూరు నియోజకవర్గ ప్రజలకందరూ కూడా శుభసూచకంగా, రైతాంగం అంతా కూడా మంచి పాడి పంటలు పండే విధంగా యావత్ తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అష్ట ఐశ్వర్యాలు కలుగుకుంటూ, ఆరోగ్యంగా ఉండుకుంటూ మంచి సంపద కలగాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి, మరి అందరూ కూడా వినాయకుడి మహారాజు ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ, మంచి పాడి పంటలు పండే విధంగా కూడా ఇది చేసుకుంటూ, ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అందరికీ తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you. ఇంత పెద్దగా అరేంజ్ చేసినటువంటి గంజ్ అసోసియేషన్ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.